హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకు వచ్చాను. మంచి బ్లౌజ్ కటింగ్ అంటే మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, ఫస్ట్ అయితే లైక్ ఇచ్చేసి చూడండి. మీకు మంచి మంచి పాయింట్స్ అయితే ఈ బ్లౌజ్ కటింగ్లో చెప్తాను. చూడండి, ఓపెన్ షర్ట్ వైపు వేసాను, జాయింటింగ్ నా వైపు నుండి. కింద ఎక్స్ట్రా లేకుండా స్కేల్ తీసుకొని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసి హెచ్చు తగ్గులు మొత్తం నీట్గా కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి కింద ఒక హాఫ్ ఇంచ్ ఇప్పుడు నేను లైన్ వేసాను కదా, అది కుట్ల కోసం అనమాట. ఇప్పుడు వచ్చేసి మన సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని చూడండి ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేటట్టు నేను చెప్తున్నాను అనమాట. బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా ఇప్పుడు నేను మర్చాను చూడండి, ఈ విధంగా మర్చేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని చూడండి. టైట్ కుట్లు ఉన్నాయి కదా, అక్కడికి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్ వేసాను కదా. ఇప్పుడు డాట్ ఉంది కదా, డాట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇది వచ్చేసి నడుం లూజ్ అనమాట. ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడు ఇలాగే బ్యాక్ డాట్ ఉంది కదా, ఇప్పుడు నేను పట్టేసుకుంటున్నాను చూడండి. బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు వచ్చిందే మనకు బ్లౌజ్ హైట్. చూడండి, కింద హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలేసింది వదిలేసేయాలి, పైన ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి. అంటే మీరు కుట్లకు ఎంత పడతారనే దాన్ని బట్టి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడికి స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకొని ఇటు చివరన ఒక లైన్ అయితే వేసేయాలన్నమాట నడుం లూజ్ దగ్గర. ఈ విధంగా వేసేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ కావాల్సిన క్లాత్ అయితే వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ నెక్ మళ్ళీ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఈ హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలేసాం కదా, దాన్ని వదిలేసుకొని వచ్చిన దానికంటే ఒక పావించ్ పైకి చూడండి, ఇక్కడికి వచ్చింది, ఇంకొక పావించ్ పైకి నేను ఇప్పుడు మార్కింగ్ పెట్టాను కదా, ఆ విధంగా పైకి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి చంకదింపు. చంకదింపు అనేది చూడండి, కింద హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలేసుకున్న దగ్గర నుంచి కుట్టు వచ్చిన దానికంటే కొంచెం పైకి, కుట్టిన తర్వాత మనకు దిగుతుంది, అది గుర్తుపెట్టుకొని చంకదింపు కూడా పెట్టేశాను. చూడండి, ప్రతిదీ ఈ కటింగ్లో వివరంగా చెప్తున్నాను మీకు. ఇప్పుడు వచ్చేసి మనకు చెస్ట్ ఎంత ఉంది, నడుం లూజ్ ఎంత ఉంది అనేది తెలియాలన్నమాట. చూడండి, ఇక్కడ మీకు మళ్ళీ చూపిస్తున్నాను. చంకదింపు అనేది వచ్చి మనకి కుట్టిన తర్వాత వచ్చిన దానికంటే కొంచెం పైకి అనమాట. ఇప్పుడు నేను పెట్టేశాను కదా, ఆ విధంగా పెట్టేసుకొని మరి ఇప్పుడు నడుం లూజ్ ఎంత ఉంది అనేది మనకు తెలియాలి. ఈ టైట్ కుట్ల దగ్గరికి మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ వరకు చెక్ చేసుకుంటే వచ్చిందే నడుం లూజ్ అనమాట. నేను ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది కదా మనకి ఇక్కడ చూడండి, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది కదా, మనకు ఫోర్ ఫోల్డింగ్స్ మీద వస్తుంది కాబట్టి back part two parts, front part two parts, మనకు థర్టీ ఫోర్ ఇంచెస్ వచ్చేసి నడుం లూజ్ అనమాట. Eight and half into four చేసుకుంటే మనకి థర్టీ ఫోర్ ఇంచెస్ నడుం లూజ్ వచ్చింది. చెస్ట్ చూడండి, ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింది కుట్టు వరకు ఇలా కొంచెం లాగినట్టుగా చెక్ చేసుకోండి. చూడండి, నాకు కరెక్ట్గా పది ఇంచులు ఉందన్నమాట. అంటే ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి సారీ చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ అనమాట. చూడండి, ఇక్కడ నేను మార్కింగ్ పెట్టేస్తున్నాను. ఇక్కడ మీకు ఫార్టీ ఇంచెస్ నడుము, థర్టీ ఫోర్ వచ్చేసి చెస్ట్. చెస్ట్కి నడుముకి చాలా తేడా ఉందన్నమాట. ఇప్పుడు నెక్ లూజ్ వచ్చేసి రెండు పావు ఇంచులు పెడుతున్నానండి ఈ సైజ్కి. కింద వచ్చేసి రెండున్నర సరిపోతుంది. థర్టీ ఫోర్ ఇంచెస్కి రెండున్నర కదా పెట్టాల్సిందే అని మీరు అనుకోవచ్చు, లేదండి రెండు పావు ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది. కింద వచ్చేసి రెండున్నర. ఈ నెక్ రౌండ్ ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్. మీకు మంచి మంచి పాయింట్స్ ఉన్నాయండి, స్కిప్ చేయకండి అసలు. ఇప్పుడు చూడండి, షోల్డర్ వచ్చేసి వచ్చిన దానికంటే ఒక పావించు ఎక్స్ట్రాగా పెట్టేసుకోవాలి, ఎందుకంటే కుట్టేటప్పుడు మనకు అటు ఇటు కుట్లలోకి క్లాత్ వెళ్తుంది కదా, అందుకని. ఇప్పుడు చూడండి, ఇక్కడ చంక అనేది ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ చంకదింపు వేసాం కదా, ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఇక్కడ చంక దగ్గర వచ్చేసి మనకి సైజ్ బ్లౌజ్ యొక్క ఆమ్ రౌండ్ అయితే ఫస్ట్ చెక్ చేస్తున్నాను నేను. ఎంత వచ్చింది నాకు తొమ్మిది ఇంచులు వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ చంక దగ్గర వచ్చేసి ఒకటి పావు ఇంచుకు మార్కింగ్ పెట్టేసి ఈ విధంగా నెక్ రౌండ్ అనేది తిప్పేసేయాలన్నమాట. ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత పైన పావించు కుట్టు వదిలేసుకొని ఈ విధంగా మనం టేప్ ఉంటుంది కదా, టేప్ పెట్టి చెక్ చేసుకోవాలి ఎక్కడ వరకు వచ్చింది, మనకు కరెక్ట్గా సరిపోయిందా లేదా చెస్ట్ అనేది. చూడండి, నేను టేపు కదపట్లేదు, నా మేడ పైన ఉన్న టేప్ కిందకు వేసి జూమ్ చేసి చూస్తున్నాను. చూసారు కదా, కరెక్ట్గా తొమ్మిది ఇంచుల చెస్ట్ అనేది ఇక్కడ మ్యాచ్ అయిపోయింది అనమాట. ఇంకా మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయినట్టే. ఇప్పుడు షోల్డర్కి ఎదురుగా మెయిన్ డాట్ వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్కి ఎదురుగా వేసేసుకుంటే సరిపోతుంది. పొడవు వచ్చేసి మూడున్నర ఇంచులు లేదా నాలుగు ఇంచుల వరకు వేసుకోవచ్చు, అంటే మన నెక్కును బట్టి వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ బ్యాక్ పార్ట్లో ఎక్కడెక్కడ కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకుంటే బ్లౌజ్ కుదురుతుందంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి నెక్ లూజ్ అండి. చూడండి, ఫస్ట్ పాయింట్ వచ్చేసి నెక్ లూజ్, సెకండ్ పాయింట్ వచ్చేసి ఆమ్ రౌండ్. చెస్ట్ మనకు ఆమ్ రౌండ్ సైజ్ ప్రకారం తీసుకోవాలన్నమాట. థర్డ్ పాయింట్ వచ్చేసి చెస్ట్ లూజు. ఈ మూడు పాయింట్స్ ఈ బ్యాక్ పార్ట్లో కరెక్ట్గా తీసుకున్నామంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుడుతుంది కుదురుతుంది. నడుం లూజ్ అనేది సైజుని బట్టి ఉంటుంది. చూడండి, ఫస్ట్ పాయింట్ వచ్చేసి నెక్ లూజు, సెకండ్ పాయింట్ వచ్చేసి ఆర్మ్ రౌండ్, థర్డ్ పాయింట్ వచ్చేసి చెస్ట్. ఈ మూడు కరెక్ట్గా తీసుకోగలిగితే మీరు ఎలాంటి బ్లౌజ్ వచ్చినా కుడతారు. ఇక్కడ నేనైతే కట్ చేస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ అనమాట, అందుకే ఇక్కడ నేను నెక్స్ కట్ చేయట్లేదు. ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో ఆ విధంగా కట్ చేస్తున్నాను. ఈ చిన్న చిన్న పాయింట్స్ అంటే ఈ విధంగా ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకోగలగాలి మీరు, ఖచ్చితంగా పర్ఫెక్ట్ టైలర్ అవుతారు. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చేసుకుంటున్నాను నేను, కట్ చేయట్లేదు ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కదా, కట్ చేయకూడదు అనమాట. ఇంకొక పాయింట్ వచ్చేసి ఇక్కడ చూడండి, మనము షోల్డర్కి ఎదురుగా డాట్ వేస్తాం కదా, ఆ డాట్ దగ్గర నుంచి నడుము దగ్గరికి క్రాస్గా చూడండి ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసేసుకోవచ్చు ఈ విధంగా.
సైడ్ వైపున. ఇలా తీయడం వల్ల బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఫిట్టింగే మారిపోతుందండి. ఇది మంచి టిప్ మీకు. చూడండి, ఇప్పుడు ఇలా ముడతలు రావన్నమాట, బ్యాక్ సైడ్ కిందికి దిగినట్టుగా బ్లౌజ్ అనేది రాదనమాట. చూడండి, మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ తీద్దాం, ఎందుకంటే ఈ పర్సనాలిటీ వచ్చేసి కొంచెం హెవీ బాడీ అనమాట. ఇంకా వచ్చేసి మనము ఫస్ట్ ఫ్రంట్ తీసామనుకోండి హ్యాండ్స్ క్లాత్ సరిపోకపోవచ్చు, అందుకని ఇక్కడ వచ్చేసి క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నాకు వీడియో బ్లర్ అయినట్టుంది, నేను చూసుకోలేదు, నైట్ టైంలో కట్ చేశాను అనమాట. కాకపోతే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియో మొత్తం. చూడండి, ఇక్కడ కింద ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకొని ఇప్పుడు హెచ్చు తగ్గులు కట్ చేశాను కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కుట్లకి, వర్క్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ పెట్టాను. అదే ఎమ్మింగ్ అనుకోండి ఎక్కువగా పెట్టండి మీరు, అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టండి ఎమ్మింగ్కి. ఇది వచ్చేసి సైజు హ్యాండ్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ కాకుండా ఫుల్ హ్యాండ్స్ పెడదాం అనుకుంటున్నాను నేను. కస్టమర్ నా ఇష్టానికి వదిలేసింది అనమాట, వర్క్ కట్ అవ్వకుండా ఉండేందుకు. ఇక్కడ కస్టమర్ కోసం అయితే నేను టెన్ ఇంచెస్ హ్యాండ్స్ అయితే పెడుతున్నాను అనమాట. కింద హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలేసిన దగ్గర నుంచి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ వేశాను, ఎందుకంటే హాఫ్ ఇంచ్ పై కుట్లకు అనమాట. అక్కడికి స్ట్రేట్గా లైన్ వేసేసుకొని మనకి ఇక్కడ ఆమ్ రౌండ్ ఎంత ఉంది, తొమ్మిది ఇంచులు ఉంది. తొమ్మిది ఇంచులు అంటే మూడున్నర ఇంచుల వరకు చంక డౌన్ అయితే తీసుకుంటున్నాను, ఫుల్ హ్యాండ్ కదా. అక్కడికి ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని షోల్డర్ దగ్గర నుంచి మనకు తొమ్మిది ఇంచులు ఎక్కడికి వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను టేప్ పెట్టినట్టుగా చూడండి, చంకదింపు అక్కడికి వచ్చింది. హ్యాండ్ లూజ్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక ఆరు ఇంచుల వరకు మార్కింగ్ వేస్తున్నాను. ఈ హ్యాండ్లో కూడా మీకు మంచి పాయింట్ ఉంటుంది చూడండి. ఇప్పుడు ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒకటిన్నర ఇంచు నుంచి డౌన్ చేసుకుంటూ క్రాస్గా ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ అనేది ఈ చంక టైట్ కుట్టుకి ఇప్పుడు మూడున్నర ఇంచులకు మార్కింగ్ వేసాం కదా, అక్కడికి కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్ మనకి ఇక్కడ సైడ్ వైపునైతే క్లాతులు జాయింట్ పడుతుందండి. ఇప్పుడు సైడ్ కుట్టు ఇప్పుడు నేను లైన్ వేసాను కదా, అలా వస్తుంది కదా. అలా వచ్చినప్పుడు కుట్టు స్టార్టింగ్లో కరెక్ట్గా వేసేసి కొంచెం లోపలికి తీసుకొని మళ్ళీ చంక దగ్గరకు వచ్చేసి టైట్ కుట్టులో కలవాలి. ఇప్పుడు నేను మార్కింగ్ వేసాను చూడండి, ఈ విధంగా ఫుల్ హ్యాండ్స్ వచ్చినప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసి ఇవ్వండి మీరు కస్టమర్కి. హ్యాండ్లో చంక కింద ముడతలు పడడాలు, పై హ్యాండ్ వచ్చేసి మడత పడడాలు ఇలా అస్సలు ఉండదన్నమాట. చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి హ్యాండ్లో ఫస్ట్ పాయింట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ చంక డౌన్ అనేది కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. చూడండి, నేను వేసిన విధంగా మీరు కుట్టేటప్పుడు నేను ఇప్పుడు నెక్స్ట్ లైన్ వేసాను కదా టైట్ కుట్ల సైడు, అక్కడ ఆ విధంగా కుట్టు వేసేటప్పుడు వేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ చంక దగ్గర అయితే జాయింట్లు పడతాయండి ఈ హ్యాండ్కి వచ్చేసి. ఇప్పుడు షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చేసుకొని నేను లోతు అయితే తీయట్లేదు, జాయింట్లు పడతాయి కదా, జాయింట్లు వేసిన తర్వాత తీద్దామని చెప్పేసి ఇక్కడ లోతు తీయట్లేదు. ఇంకా మనకు హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఈ మిగిలిన క్లాత్లోని మనం ఫ్రంట్ పార్ట్ క్రాస్ బెల్ట్లు అన్నిటికీ యూజ్ చేసుకోవాలన్నమాట క్లాత్ అనేది. చూడండి, ఇలా నీట్గా సెట్ చేసేసుకొని ఇక్కడ ఓపెన్ అటు వైపు నుండి ఇప్పుడు కూడా జాయింటింగ్ నా వైపునే ఉందన్నమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇలా క్రాస్గా ప్లేస్ చేయాలన్నమాట. అంటే చంక భాగం అనేది ఓపెన్స్ వైపు పెట్టి వెళ్ళేటట్టుగా పెట్టేసుకొని చుట్టూరా మార్కింగ్ వేసేయాలి. వర్క్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగానే కట్ చేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా నెక్ ఇక్కడికి ఉందన్నమాట మనకి, షోల్డర్ ఇది. ఇప్పుడు ఈ చంక దింపు ఇది అనమాట. ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని నీట్గా ఇలా మొత్తం చుట్టూరా మార్కింగ్ వేసేయాలి. చూడండి, ఇప్పుడు మనకు నెక్ లైన్ అనేది ఇక్కడికి ఉందన్నమాట. ఇప్పుడు నేను ఇప్పుడు కలిపేస్తున్నాను చూడండి, ఇది ఫ్రంట్ నెక్. ఇక్కడ చంక దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ లోత్ అనేది కట్ చేయాలి. ఎలా కట్ చేయాలి? ఈ చంక దగ్గర ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకోండి. ఇచ్చేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ చంక రౌండ్ గీసాం కదా, దానికి లోపలికి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా రౌండ్ తిప్పేస్తే పర్ఫెక్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది కుదురుతుంది అనమాట, ముడతలు లేకుండా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్, ఫ్రంట్ నెక్ ఈ రెండు చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఫ్రంట్ హైట్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు వచ్చిందే ఫ్రంట్ హైట్. మనకి
ఫ్రంట్ హైట్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ నీట్గా పెట్టేసుకొని మెయిన్ డాట్ నుంచి షోల్డర్ వరకు చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు వచ్చిందే మనకు ఫ్రంట్ హైట్. ఇక్కడ నాకు చూడండి థర్టీన్కి కొంచెం తక్కువగా ఉందన్నమాట. నేను ఇక్కడ థర్టీన్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను ఖర్చుతో సహా కలిపేసి. ఫ్రంట్లో వచ్చేసి ఈ ఫ్రంట్ హైటు, ఫ్రంట్ నెక్ ఈ రెండు కరెక్ట్గా సైజ్ ప్రకారం కొలతలు తీసుకోగలిగితే ఫ్రంట్లో ముడతలు రావండి. చూడండి, ఇప్పుడు నేను ఫ్రంట్ హైట్ దగ్గరికి మార్కింగ్ వేశాను కదా, ఇక్కడ మెయిన్గా వచ్చేసి ఇప్పుడు సైడ్ కుట్ల వైపున చూడండి, ఇప్పుడు నేను చెక్ చేస్తున్నాను కదా, ఇక్కడ నాకు జాయింట్ పడుతుంది, అందుకే ఆ జాయింట్ పడే దగ్గర నుంచి చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఎక్కడికి వస్తుంది అనేది ఈ విధంగా చెక్ చేసుకొని లైన్ వేసుకోవాలి, లేదంటే సైడ్ వైపునే హెచ్చు తగ్గులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సైడ్ కుట్ల దగ్గర చెక్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ చూడండి, ఉక్సు సైడే చూసుకోండి, కాజా సైడ్ అస్సలు చూడకూడదు అనమాట. ఇక్కడ చూడండి, మెయిన్ డాట్ నుంచి సారీ షోల్డర్ నుంచి ఇక్కడికి మనకు రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడి వరకు చెక్ చేసుకుంటే నాకు సెవెన్ ఇంచెస్కి కొంచెం తక్కువగా ఉంది. అదేవిధంగా ఇక్కడ మార్కింగ్ పెట్టేశాను. మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అని డౌట్ ఉంటుంది బిగినర్స్కి. అటువంటప్పుడు ఇప్పుడు పైన పావు ఇంచు కుట్టుకు వదిలేసుకోండి. ఈ విధంగా మనం షోల్డర్ దగ్గర కుట్టు వేస్తాం కదా, కుట్టుకు క్లాత్ వదిలేసుకొని అక్కడి నుంచి చెక్ చేయండి. ఈ విధంగా ఉక్సు సైడ్ ఉన్న నెక్ పెట్టి చెక్ చేస్తే చూడండి, నాకు కొంచెం నేను వేసిందే కొంచెం ఎక్స్ట్రాగా వచ్చింది, నేను మార్చుకున్నాను అనమాట. ఇక్కడ నుంచి నాలుగో ఉక్సు వరకు మార్కింగ్ వేసేసి క్రాస్గా క్రాస్ బెల్ట్ షేప్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ విధంగా షేప్ ఇచ్చేసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్లో మనకు కావాల్సిన క్లాత్ అనమాట. ఇప్పుడు నెక్ అనేది కొంచెం పైకి చేస్తున్నాను చూడండి, నేను ఒక పావు ఇంచు మందము, ఎందుకంటే కొంచెం లూజ్గా ఉంది కాబట్టి. ఇప్పుడు సైడ్ వైపున చూడండి, ఎక్స్ట్రా క్లాత్ కొంచెం ఎక్కువగా కట్ చేయడం వల్ల ఉక్సు పట్టీకి కాజు పట్టీకి గ్యాప్ ఎక్కువగా రాకుండా ఉంటుంది. ఇక్కడ డాట్ చూడండి, మూడు ఇంచులకు ఒక డాట్ పాయింట్, డాట్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు.
ఈ సైజుకి సరిపోతుంది. ఉక్స్ పట్టి దగ్గర వచ్చేసి మిడిల్లో ఇప్పుడు నేను వేసాను కదా ఆ విధంగా ఆమ్ రౌండ్ సైడ్ అనేది మనం మెయిన్ డాట్ వేయగానే అది వచ్చేస్తుంది అనమాట. మనం ఇలా పట్టేసుకుంటే ఇప్పుడు చూడండి సైజ్ బ్లౌజ్ యొక్క డాట్ పొడవు ఇలా కొలుసుకోండి. ఎంత ఉంది, రెండున్నర ఇంచులు ఉంది. ఇక్కడ నేను కరెక్ట్గా రెండున్నర పెట్టాను. డాట్ వెడల్పు కూడా ఈ విధంగా సైజ్ బ్లౌజ్లో ఎంత ఉందనేది ఈ విధంగా చెక్ చేసుకొని చూడండి. వన్ ఇంచ్ ఉందన్నమాట. అంటే మనకు టూ ఇంచెస్ వెడల్పు, అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ మిడిల్లోంచి చూస్తారు కదా. ఇలా కూడా చెక్ చేసుకోవచ్చు సైజు ప్రకారమే రావాలి అని అనుకుంటే. ఇప్పుడైతే మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నీట్గా కటింగ్ చేసేయాలన్నమాట. మొత్తం చాలా సింపుల్గా ఉంటుంది. అసలు చాలామంది హార్డ్ అంటే ఫ్రంట్ పార్ట్ అనుకుంటారు, ఫ్రంట్ పార్ట్ కుదరట్లేదు, ఫ్రంట్ పార్ట్ కటింగ్ రావట్లేదని. ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేస్తే ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో ఆ విధంగా నీట్గా కట్ చేసేసేయాలి. ఇలా ఇక్కడ మన చంక దగ్గర వచ్చేసి చిన్నపాటి ముక్కలు అయితే జాయింట్ పడతాయండి. ఇక్కడ ఈ విధంగా జాయింట్ అయితే వేసేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు హ్యాండ్స్ రెడీ అయిపోయాయి, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది, మనకు ఫ్రంట్ కూడా రెడీ అయింది. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్టులు. క్రాస్ బెల్టులు చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని నీట్గా సెట్ చేసేసుకొని దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసి మనకు సైడ్ కుట్ల వైపు ఎంత క్రాస్ బెల్ట్ పడుతుంది, ఉక్సు సైడ్ ఎంత క్రాస్ బెల్ట్ పడుతుంది అనేది ఒక్కసారి చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా పెట్టేసుకొని ఫ్రంట్ కూడా తీసేసి నీట్గా సెట్ చేయాలి ఫస్ట్. ఈ విధంగా సెట్ చేసేసుకొని చెక్ చేసుకోవాలన్నమాట. మనకు ఉక్స్ పట్టి సైడ్ ఎంత క్రాస్ బెల్ట్ అవసరం అవుతుంది, సైడ్ వైపున ఎంత క్రాస్ బెల్ట్ అవసరం అవుతుందని. ఉక్సు ఉక్స్ పట్టి వైపున చూడండి కొంచెము మనకు పైకి రావాలన్నమాట. కుట్టిన తర్వాత బ్యాక్ అంత పొడవు రాకూడదు, కొంచెం పైకి ఎత్తినట్టుగా రావాలన్నమాట సైజ్ ప్రకారం. చూడండి ఉక్సు సైడ్ వచ్చేసి నాలుగు ఇంచులు ఉంది, సైడ్ వైపున వచ్చేసి రెండు మీద రెండు గీతలు ఉందన్నమాట. చూడండి ఇక్కడ ఈ విధంగా నేను వేసేసుకున్నాను కదా. ఉక్సు సైడ్ నేను నాలుగు ఇంచులు తీసుకోనండి, నాకు కుట్టిన తర్వాత మూడున్నర ఇంచులు వస్తే సరిపోతుంది అనమాట. ఎందుకంటే కుట్టిన తర్వాత ఇప్పుడు నేను మార్కింగ్ వేసాను చూడండి, ఆ విధంగా రావాలన్నమాట ఫ్రంట్ పార్ట్లో క్రాస్ బెల్ట్ అనేది. చూడండి ఇక్కడ ఇప్పుడైతే ఇంకా నేను క్రాస్ బెల్ట్లు అయితే కట్ చేసి చూపిస్తాను చూడండి మీకు. మనకి ఎంత కావాలి, సైడ్ వైపున రెండు మీద రెండు గీతలు కావాలి. ఉక్సు సైడ్ వచ్చేసి నాలుగు ఇంచులు వచ్చింది కదా, మనకు కుట్టిన తర్వాత మూడున్నరే కావాలి కాబట్టి నేను నాలుగు మూడున్నర ఇంచులకు వన్ ఇంచ్ కలిపితే నాలుగున్నర ఇంచులు ఉక్సు సైడ్ తీసుకుంటాను. సైడ్ వైపున వచ్చేసి రెండు మీద రెండు గీతలు ఉంది కదండి, మూడు మీద మూడు గీతలు అంటే వన్ ఇంచ్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ యాడ్ చేసి కట్ చేస్తున్నాను క్రాస్ బెల్ట్ అనేది. చూడండి ఇక్కడ నేను నాలుగున్నర ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టాను, మూడున్నర ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టాను. అంటే నాకు కుట్టిన తర్వాత మూడున్నర ఇంచుల వరకు వస్తుందన్నమాట. ఈ విధంగా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. చూడండి సైడ్ వైపున రెండు మీద రెండు గీతలు కదా, సైడ్ వైపున వచ్చేసి మూడు మీద మూడు గీతలకి ఈ విధంగా కట్ చేస్తాను ఇప్పుడు నేను. కానీ నేను కుట్టిన తర్వాత ఎంత వస్తుంది, రెండు మీద రెండు గీతలు వచ్చేసి ఒక సైడు సారీ సైడ్ కుట్ల వైపు హుక్స్ సైడ్ వచ్చేసి మూడున్నర ఇంచులు ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ వన్ వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది మన కుట్ల కోసం వెళ్తుంది. చూడండి, కింద ఇంత పైన ఇంత కుట్లకు వెళ్తుంది కాబట్టి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తున్నందరికీ thank you so much.